జనావాసాలే పాకిస్తాన్ సైన్యం టార్గెట్ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పూంచ్ సెక్టార్లోని ఓ గురుద్వారాపై పాకిస్తాన్ మోటార్లు వచ్చి పడ్డాయి. పాకిస్తాన్ వేసిన బాంబులకు గురుద్వారా చాలా వరకు దెబ్బతింది. గోడలపై తూటాలు ఏర్పడిన పగుళ్లు చూడొచ్చు. అలాగే మోటార్ల దాడిలో దెబ్బతిన్న బిల్డింగ్ కనిపిస్తోంది. మరిన్ని వివరాలను మా ప్రతినిధి రాజు అందిస్తారు.
పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నాయి. ఎప్పుడు ఎక్కడ షెల్లింగ్ జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ఒక చోట ఉన్నాము, ఇక్కడ మొత్తం షెల్లింగ్ జరిగింది, ఎలా తయారైంది అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పూంచ్లో ఉన్నటువంటి ఒక ఫుట్వేర్ హౌస్కు సంబంధించినటువంటి షాప్ ఇది. ఈ షాప్ వద్ద ఏ విధంగా షెల్లింగ్ జరిగిందో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడికక్కడ షెల్లింగ్ జరగడంతో ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ కావచ్చు, వాళ్ళ షాపుకు సంబంధించినటువంటి డ్యామేజ్లను కూడా మనం చూస్తున్నాము. ఆ షెల్లింగ్తో ఒకసారి చూడొచ్చు ఏ స్థాయిలో హోల్స్ పడ్డాయి అనేది కూడా మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఎంతో డేంజరస్గా ఇక్కడ మారినటువంటిది మనకుంది. ఇలా ఎక్కడికక్కడ మొత్తం షెల్లింగ్కి సంబంధించినటువంటి, అంటే ఏదైతే ఒక గోల్ లాంటిది వస్తుంది అది ఒక్కసారిగా పేలి మొత్తం డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే షట్టర్ను కూడా ఎంత మేర పుష్ చేసింది అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా పుష్ చేసింది ఏంది అనేది, ఏదైతే ఫోర్స్ఫుల్గా లోపలికి వెళ్ళిపోయింది. సో ఈ రకంగా ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ షెల్లింగ్కి సంబంధించినటువంటి కొన్ని ముక్కలను కూడా నేను చూపిస్తాను. ఇటువంటి ఐరన్స్ మొత్తం కూడా ఒకసారిగా షెల్ అయినట్టుగా మనకు కనిపిస్తున్నాయి. ఇటువంటి ఎన్నో ముక్కలు షెల్లింగ్ అయినప్పుడు ఒకసారిగా అవుతాయి. వెహికల్ కూడా చూడొచ్చు, వెహికల్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇక ఈ షాపును ఓపెన్ చేసేందుకు కూడా ఎవరు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇంకా మనం పక్కనే ఉన్నటువంటి ఒక వాల్ను చూద్దాము. ఏదైతే వాల్ ఏ విధంగా డ్యామేజ్ అయిందనేది కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడికక్కడ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. మనం చూస్తున్నాం హోల్స్ ఎలా పడ్డాయో చూడండి ఒకసారి. ఇక్కడ షెల్లింగ్లో సంబంధించి హోల్స్ మొత్తం కూడా పడ్డాయి. ఆ రకంగా ఈ హోల్స్ ఇందులోంచి లోపలికి కూడా చొచ్చుకొని పోయాయి. అంటే ఇంట్లో ఉంటే కూడా సురక్షితం కాదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎంతో డేంజరస్ స్పాట్స్లో ఇప్పుడు NTV అంటే గ్రౌండ్ జీరోలో మనం కవరేజ్ చేస్తున్నాము. ఎక్కడికక్కడ ఇదంతా డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలా ఎక్కడ చూసినా సరే అడుగడుగున ఇదే డ్యామేజ్. ఇక్కడ కూడా చూడొచ్చు మొత్తం ఏ విధంగానైతే హోల్స్ పడ్డాయో బలమైనటువంటి రేకును కూడా చీల్చుకుపోయాయి. పక్కనే ఒక కార్ కూడా ఉంది. ఆ కార్ దగ్గరికి నేను వస్తున్నాను. మొత్తం అంటే ఒక్క చోటాని కాదు, ఎక్కడికక్కడ చింద్రం అంటాం కదా, ఆ విధంగా ఛిద్రం చేసినట్టు పరిస్థితి కనిపిస్తుంది. పక్కనే ఒక కార్ కూడా ఉంది, కొత్త కార్ ఇది, ఎస్ప్రెస్సో సుజుకికి సంబంధించినటువంటి కారు. ఏ విధంగా డ్యామేజ్ అయింది, ఏ విధంగా డ్యామేజ్ అయింది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చూడొచ్చు ఎక్కడికక్కడ ఏదైతే షెల్లింగ్కి సంబంధించినటువంటి ఒక్కసారిగా రావడం, ఆ గోల్ ఓపెన్ అయిందంటే అది ఖచ్చితంగా పుష్ చేస్తూ ఉంటుంది. దానికి అనుగుణంగానే కారు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేదు. సో దాంతో దీన్ని ఇక్కడికిక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. భయ్యా సే బాత్ కర్కే, భయ్యాజీ ఏ పూంచ్ మే క్యా హో రహా?
पूंछ में ये कोई दो दिन से ऐसा, पूंछ में दो दिन से ये लगता है, वेडनेसडे से लग रहा है कोई रात को दो बजे के बाद ये शेलिंग शुरू हुआ है।
हाँ जी।
रात को लगभग टू थर्टी टू ट्वेंटी के करीब शेलिंग शुरू हुआ है। तो अब फिर अफरा तफरी का माहौल है, बागो बागी है, तो उनके जवाब में इधर से जवाब दे रही है, हमारी फौजें दे रही हैं, तो कवरिंग फायर हो रहा है, इधर से भी शेल जा रहा है, उधर से बहुत हैवी शेलिंग हो रही है, घरों पे हो रही है, स्कूलों पे हो रही है, तो अफरा तफरी का माहौल पड़ा हुआ है। तो कल दिन जो थर्सडे था उस दिन नहीं हुआ था, कल दिन रेस्ट था, मगर रात को आठ बजे दोबारा शेलिंग किया उन्होंने। हाँ, हैवी शेलिंग करते।
ये ये रात में कैसे रहते? वहां से शेलिंग होता, बड़ा बड़ा आवाज आते रहते, जब आप घर पे कैसे रहते?
हाँ, हम छुप जाते हैं, जो बैक बैक साइड में रूम होता है ना, कोई रूम होता है या डोन में बिल्कुल ग्राउंड फ्लोर में कोई होता है, वहाँ जाके छुप जाते हैं, वहाँ जाके छुप जाते हैं, बाहर नहीं रह सकते क्योंकि वो पूरा डैमेज करता है, पूरे रूम को, घर को डैमेज कर देते हैं। अगर सिटी के किसी के घर पे पड़ा वो डैमेज हो, हो जाता है, तो इस वजह से हम कहीं छुप के रहते हैं। तो लगभग पूंछ तो खाली हो गया है, भाग गए यहाँ से, बहुत से भाग गए।
सारे लोग।
और अब अभी देख भी रहे हो गाड़ी में लोग भाग रहे हैं, अभी भाग ही रहे हैं, तो कुछ बच्चे हैं तो हम कहाँ जाएंगे, हमारा जीना यहाँ, मरना यहाँ, इसके सिवा जाना कहाँ।
हाँ जी।
तो इंशाअल्लाह हमें उम्मीद है जब तक हमारी फौजें खड़ी हैं बॉर्डर पे, हम निश्चिंत, हम मजे में हैं। यहाँ पे
आपका घर में हालत क्या है?
हमारे घर में बागो बाग ही है, बस छुपे हैं, बस एक रूम है बैक साइड में, वहीं पे छुपे हैं हम। कम से कम तीस लोग एक रूम में छुपे हुए हैं, पड़ोसी भी हैं, वो भी आते हैं, सभी आते हैं, कोई डरे हुए लोग हैं, बच्चे हैं। अब ये मेरे साथ ये बच्चा है इस टाइम, तो ये भी डरा हुआ है, तो ये भी जहाँ मैं जाता हूँ तो साथ जाता है, पापा मैं आपके साथ चलूँगा, डर लगता है। तो जब माहौल ही कुछ ऐसा है कि क्या बताएं क्या होने वाला है यहाँ पे, उनको पता नहीं क्या चाहिए क्या नहीं चाहिए, जो वो चाहते तो वो मिलेगा नहीं उनको, वो तो सवाल ही नहीं पैदा होता कि हम
इधर से इधर से कितने दूर रहते बॉर्डर?
बॉर्डर यहाँ से अगर देखोगे तो कम से कम पाँच सात आठ किलोमीटर ये रेंज है पीछे, यहाँ पीछे से शेलिंग होती है, ये हाँ ये रेंज है, ये इस तरफ है, ये पीछे बा, सही बाबे की तरफ जाओगे वहाँ पे पीर वहाँ तो सामने है बिल्कुल, ये बहुत इधर से पास में है बॉर्डर।
एयर रेंज बहुत नजीक है। రైట్, బార్డర్ చాలా దగ్గరగా ఉంటుంది, అందుకే ఈ విధంగా ఇక్కడ పూంచ్లో అటాక్ చేస్తున్నారని చెప్తున్నారు. మొత్తానికి పరిస్థితులు మనం చూస్తున్నాము, ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో అర్థం కానటువంటి టెన్షన్ పూంచ్లో కనిపిస్తుంది. దాంతో ప్రజలంతా కూడా తమ ఇళ్లను ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. చూడొచ్చు, షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, మిగతా అన్ని కూడా ఎక్కడికక్కడ క్లోజ్ ఉన్నాయి. ఉన్నటువంటి వాళ్ళు కూడా తమ వెహికల్స్ తీసుకొని వెళ్లేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం గ్రౌండ్ జీరో నుంచి NTV అందిస్తున్నటువంటి సమాచారం. సో పూంచ్ మొత్తం కూడా యుద్ధ భూమిగా మారిపోయింది. యుద్ధ భూమిలో గ్రౌండ్ జీరో నుంచి NTV అందిస్తున్నటువంటి సమాచారం. కెమెరా పర్సన్ సంజయ్తో కలిసి రాజు.